నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే మరో ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి. అయితే బిగ్ బాస్ అయితే కొన్ని వాయిస్లను వినిపించడం జరుగుతూ ఉంది. ఆ వాయిస్ను ఎవరైతే అది ఏ వాయిస్ తనకిచ్చిన పెన్ను పేపర్ మీద రాస్తే వారి విజేతగా నిలబెడతారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకురావడం జరిగింది. దాని తర్వాత లైవ్లో మరో సంఘటన చోటు చేసుకుంది. అదేమిటి అంటే బిగ్ బాస్ మరో టాస్క్ ఇవ్వడం జరిగింది హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి. అయితే ఇది వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే టాస్క్. అయితే సెవెంత్ లెవెల్ టాస్క్లో అయితే ఇప్పుడు బిగ్ బాస్ మరో టాస్క్. అదేమిటి అంటే కొన్ని వాటర్ అయితే పడ్డం జరుగుతూ ఉంది. అయితే తనకి తలకి పెట్టుకోవడానికి స్పాంజ్ ఇచ్చారు. ఆ స్పాంజ్కి ఎన్ని వాటర్ అయితే నిండుతాయో ఆ వాటర్ని తీసుకెళ్లి తన ఎదురుగా ఉన్న ఒక గాజు ట్యాంకర్లో అయితే ఆ వాటర్ని పోయాలి. అయితే ఎంత టైంలో ఆ వాటర్ని పోస్తారో వాళ్ళే విజేతగా నిలుస్తారు అని బిగ్ బాస్ చెప్పడంతో హౌస్ అలానే శక్తి టీం వాళ్ళు ఈ గేమ్ని ఆడడం జరిగింది.
టీం.
అయితే ఈ గేమ్లో నిఖిల్ అయితే నిజేతగా నిలవడం అయితే జరిగినట్టు అనిపి గేమ్ని గెలిపించడానికి అలానే తన డీప్ని ముందుకు తీసుకురావడానికి నిఖిల్ కష్టాలు చూడ.